సీఎం రిలీఫ్ ఫండ్ పేదలకు వరం. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ముప్పై తొమ్మిది మందికి సీఎంఆర్ఎఫ్ చెక్కులు అందచేత. సీఎం రిలీఫ్ ఫండ్ పేదలకు వరమని, పేద ప్రజల ఆరోగ్య సంరక్షణే కూటమి ప్రభుత్వ లక్ష్యమని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. ఆదివారం నెల్లూరు నగరంలోని వీపీఆర్ నివాసంలో ముప్పై తొమ్మిది మందికి ముప్పై ఆరు లక్షల విలువ చేసే సీఎంఆర్ చెక్కులను పంపిణీ చేశారు. ఇందులో ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పరిధిలో ఏడు చెక్కుల ద్వారా పన్నెండు లక్షల ఎనిమిది వేలు, అలాగే కోవూరు నియోజకవర్గ పరిధిలో ముప్పై రెండు మందికి ఇరవై ఒక్క లక్షలు ఇరవై ఒక్క లక్షల ఎనభై ఒక్క వేలు అందజేశారు. ఇప్పటి వరకు ఎంపీ మరియు ఎమ్మెల్యే పరిధిలో రెండు వందల ముప్పై మందికి మూడు కోట్ల ఇరవై నాలుగు లక్షల రూపాయలు సీఎంఆర్ఎఫ్ చెక్కుల ద్వారా అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ పెద్ద మొత్తంలో పేద ప్రజల వైద్యం కోసం నిధులు అందిస్తున్న గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ప్రభుత్వం పేద ప్రజలకు కార్పొరేట్ స్థాయి వైద్య సదుపాయాలు కల్పిస్తూ వారికి అండగా నిలుస్తోందన్నారు. సీఎంఆర్ఎఫ్ కు నమోదు చేసుకున్న వెంటనే నిధులు అందజేస్తుందని చెప్పారు. పన్నెండు విడతల్లో సీఎంఆర్ఎఫ్ చెక్కులు అందజేశామన్నారు. ఈ నిధుల వల్ల వేలాది మంది ప్రాణాలు కాపాడగలుగుతున్నామని వివరించారు. కూటమి ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమాన్ని సమపాలనలో అమలు చేస్తున్నారని కొనియాడారు. ఈ సందర్భంగా సీఎం చంద్రబాబు నాయుడికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి మరొకసారి ధన్యవాదాలు తెలియజేశారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు బెజవాడ వంశీరెడ్డి, ఇందుకూరుపేట మండల పార్టీ మాజీ అధ్యక్షులు వీరేంద్ర నాయుడు, కొడవలూరు మండల పార్టీ అధ్యక్షులు నాపా వెంకటేశ్వర నాయుడు, విడవలూరు మండల పార్టీ అధ్యక్షులు ఏటూరి శ్రీహరిరెడ్డి, కోవూరు మండల పార్టీ అధ్యక్షులు కొల్లా సుధాకర్ రెడ్డి, బుచ్చి పట్టణ అధ్యక్షులు గుత్తా శ్రీనివాసులు, బుచ్చి రూరల్ మండల అధ్యక్షులు బెజవాడ జగదీష్, బుచ్చి మున్సిపల్ చైర్పర్సన్ మోర్ల సుప్రజ, జనసేన నాయకులు గుడి హరిరెడ్డి, కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇది మనము నాకు తెలిసి పదమూడోసారి అనుకుంటాను ఈ సీఎం రిలీఫ్ ఫండ్ చెక్స్ పంపిణీ చేయడం. ఇంచుమించు ప్రతి నెల మనం సీఎం రిలీఫ్ ఫండ్ చెక్స్ పంపిణీ చేస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు ఎంపీ గారు లేరు కాబట్టి ఎంపీ కాన్స్టిట్యున్సీలో ఏడు చెక్కులు పన్నెండు లక్షల ఎనిమిది వేల రూపాయలకి అందజేయడం జరిగింది. ఆల్మోస్ట్ ఇప్పటి వరకు ఎంపీ కాన్స్టిట్యున్సీలో ఎంపీ గారి ద్వారా ఇరవై ఎనిమిది మందికి డెబ్బై లక్షల చెక్కుల ద్వారా లబ్ధి పొందున్నారు. మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ సీఎం రిలీఫ్ ఫండ్స్ని రిలీజ్ చేస్తున్నారు. వీటి మీద చాలా ఇది పెట్టి మానవతా దృక్పథంతో ఎవరైతే వీళ్ళు బాగలేకుండా హెల్త్ చూపించుకొని వాళ్ళకి శక్తి లేకుండా ఉన్న వాళ్ళని మరి మనం అప్లై చేసినప్పుడు వాళ్ళు అన్నీ కనుక్కొని వాళ్ళ అర్హతను బట్టి వాళ్ళకి తప్పకుండా సీఎం రిలీఫ్ ఫండ్స్ అనేటివి ఇస్తున్నారు. అలాగే కోవూరు నియోజకవర్గ పరిధిలో ఈరోజు ముప్పై రెండు చెక్కుల ద్వారా ఇరవై ఒక్క లక్షల ఎనభై ఒక్క వేల ఎనిమిది వందల ఎనభై ఏడు రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇంత పెద్ద మొత్తంలో పేద ప్రజల వైద్యం కోసం నిధులు మనకి అందిస్తున్న గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి నిజంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను కోవూరు కాన్స్టిట్యున్సీ తరపున. అదేవిధంగా ఒకవైపు మనకందరికీ సంక్షేమము, అభివృద్ధి సమపాళల్లో అందిస్తూ ఇలాంటి మానవతా దృక్పథంతో కూడిన విలువలతో కూడిన ఈ గవర్నెన్స్ని మనం అందరం కూడా ఆయనకి అండగా ఉండి ముందుకు తీసుకుపోయే విధంగా ఆయనకి తోడుగా ఉండాలి. అదేవిధంగా ఇంతమంది లబ్ధిదారులు ఎవ్వరు కూడా ఈ ఆరోగ్య విషయంగా ఎంతమంది అయితే వస్తున్నారో వాళ్ళందరూ కూడా ఎక్కడా ఇబ్బందులు పడకుండా ట్రీట్మెంట్స్ చేయించుకోవాలని చెప్పి చేసుకున్న దానికి ఇంకా మనం అడిషనల్గా ఇచ్చాం కాబట్టి ముందుకు కూడా మంచిగా ట్రీట్మెంట్ చేయాలని చెప్పి చేసుకోవాలని చెప్పి కూడా అందరినీ కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.